కలసి ఉంటే కలదు సుఖం అనే సందేశానికి నిదర్శనంగా కడియం పల్లా వెంకన్న నర్సరీలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వివిధ రకాల రంగుల జాతుల మొక్కల సమ్మేళనంతో అద్భుతమైన కూర్పును సృష్టించటం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. పల్లా వెంకన్న నర్సరీ రైతు పల్లా సత్యనారాయణమూర్తి సత్యబాబు కుమారులు యువ రైతులు పల్లా వెంకటేష్ వినయ్ ఆధ్వర్యంలో హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు అనే అక్షరాలను ఆకర్షణీయంగా రూపొందించారు. వివిధ రకాల మొక్కల సోయగాలతో సుందరీకరించిన ఈ కూర్పు ప్రకృతి ప్రేమికులను, సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ఆకృతుల మధ్య ఫోటోలు, సెల్ఫీలు దిగేందుకు సందర్శకులు పోటీ పడుతున్నారు. సందర్శకుల సౌకర్యార్థం ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు ఈ కూర్పును ఉంచుతామని పల్లా వెంకటేష్ తెలిపారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, వివిధ జాతులు, మతాలకు చెందిన ప్రజలందరూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఐక్యతతో, సుఖశాంతులతో జీవించాలని ఆకాంక్షిస్తూ ఈ కూర్పు చేసినట్లు వివరించారు.
నా పేరు పల్ల వెంకటేష్, మాది పల్ల వెంకన్న నర్సరీ కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మా నర్సరీలో ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు కానీ కానివ్వండి, లేకపోతే ఏ ఏ సంవత్సరం అయినా సరే మేము నర్సరీలో ఈ మొక్కల ద్వారాగా ఈ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతుంటాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరుకు కూడా మొక్కల ద్వారాగా ఆహ్వానం పలుకుతూ ఇందులో alternanthera red, white, green, yellow మరియు ఆర్చిపోలియా బ్లాక్ తదితర రకాలని ఐదు రోజుల పాటు ఇరవై ఐదు మంది కూలీలతో లక్షలాది మొక్కలను ఇందులో వెచ్చించి ఈ కూర్పుని ఏర్పాటు చేసాం. ఇందులో మెయిన్ మనకి ఏంటంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే కాన్సెప్ట్ తీసుకుని మన ఇందులో ఈ వెరైటీ ఏదైతే మనం పెట్టామండి, రకరకాల వెరైటీస్ ఉన్నాయి, ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలగొలిపి ఈ డిజైన్లో ఎంత అందంగా తీర్చిదిద్దాం కాబట్టి ఇంత అందంగా మనకి ఈ కూర్పు అనేది వచ్చింది. అలాగే మన దేశం యొక్క అభివృద్ధి కూడా మన అందరితోనే సాధ్యమని, మన ప్రపంచ స్థాయితో పోర మన ప్రపంచ స్థాయి దేశాలతో పో పోటీ పడే విధంగా మన దేశం యొక్క అభివృద్ధికి ఇంకా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ అందరూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.